ఇంత అట్లా బతకడు బతకలేదు వేరే విషయం. ఒక మామూలు డిపార్ట్మెంట్ ఇది చేస్తే దొంగతనం చేసిందా, ఏమైనా ఫ్రాడ్ చేసిందా? సీఎం సర్పంచ్ ఏమన్నా ఫ్రాడ్ చేసినట్టు చెప్పండి, తప్పు కాదు. దాని మీకు ఏమున్నది అథెంటిక్గా? మీకు ఏమున్నది? ఎవడోడు డి అని ఫోన్ చేస్తే వెళ్ళడమేనా, లేకపోతే ఎమ్మెల్యే చేసిందా చెప్పండి, మాట్లాడతాం.
మొత్తం కనిపించాలి.
పిఆర్ ఏయిస్తే ఏం చేయండి? పిఆర్ ఏంది, ఒక సర్పంచ్ ఏంది చెప్పండి.
సీఏ గారు మేము అదే మాట్లాడాను, ఏం కంప్లీట్ చెప్పండి. వాళ్ళ ఆస్తి ఇప్పుడు సీఏ గారు ఒకటి ఏంటంటే వాడి ఆస్తి అయితే ఇమ్మను, నా ఆస్తికి ఇట్లా నా డిపార్ట్మెంట్ ఆస్తి ఇది కాబట్టి దాని మీద మీరు దాని కంట్రోల్ దాని మా ఆస్తి మీకు ఎవడు వస్తాడు?
ఏమైనా అర్థం ఉందా? అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చాలా తప్పు ఇది.
ఇగో సీఏ గారు మా ఆస్తి మీకు పలానా దౌర్జన్యంగా వస్తాడు అని ఏమనబడి సరే దానికి ఒప్పుకుంటాం. మరి మీరు మీకు ఏ ఆధారంతో చేసారు చెప్పరు అంతే. మీరు ఏ ఆధారంతో చేసారు మాకు అది కావాలి. మేము ఏమంటే దాన్ని ఏమంటలేము మీకు.
మీరు పుత్తూరు, కొత్తపేట, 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 కొత్తపేట. నేను ఎంపీటీసీని, ఉప సర్పంచ్. నా పేరు మల్లేష్ యాదవ్, సర్పంచ్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏదమ్మా
ఎంపీ
మీరు ఇక్కడే కూర్చుంటారు.
సీఏ గారు
వాళ్ళు మండి ఓపెన్ చేద్దామని అంటారు, దానివల్ల ఇబ్బంది అయ్యింది పరిస్థితి.
ప్రోటోకాల్ చూసేది కలెక్టర్ గారు.
అది కలెక్టర్ గారి నుంచి డేట్ రాలేదు కాబట్టి యాక్చువల్ మేము అనౌన్స్ చేయలేదు అని చెప్పి అంటారు.
డేట్ వచ్చేది అది కలెక్టర్ గారు, డేట్ ఇచ్చేది కలెక్టర్ గారు.
నేను ఉండాలి కదా.
దానికి ఎన్ఆర్జీ ఫండ్స్ కాబట్టి ఎంపీ గారు డేట్ ఇచ్చిండు. అవన్నీ చెప్పానంటే సర్పంచ్ గారు 8 రోజులు తిరుగుతారు. బుధవారం నాడు టైం ఇచ్చారు, అదే 17వ తారీఖు ఉండే ఎంత తారీఖు 17 తర్వాత శనివారం ఇచ్చారు, తర్వాత ఈ సోమవారం నాడు ఇచ్చారు.
17, 17, 20, 22 ఇవాళ.
అనుకుంటే జరుపుకుంటే జరుపుకుంటే పోతే ఏ ఈత అనుకోరు, డి ఈత అనుకోరు, ఆర్డీఓ గారితో అనుకోరు.
అంటే కేవలము డిఈ గారు కంప్లీట్ చేస్తే ఇచ్చిండ్రా?
మీరు ఆర్డీఓ
జై గారు.
నేను ఒక్కటి ఎంపీ గారు ఒక్క నిమిషం మీరు మాట్లాడండి.
ఏఈడి గారు కంప్లీట్ చేస్తే
అయితే డిఆర్ఓ అనుకో, డిఆర్ఓ ఇట్లా ప్రోటోకాల్ ఇచ్చింది, దాని ప్రకారం మేము కొట్టించుకొచ్చి మేము అన్నారు కదా మేము అది చూసుకోరని ఇచ్చారు. వీళ్ళకి ఇచ్చి వాళ్ళు అన్నారు ఇచ్చారు, డిఆర్ఓ ఇచ్చిండు కాబట్టి చూసుకోరే అందరికి చెప్పమని చెప్పారు. ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తామని. ఏం కంప్లీట్ ఏందన్న ప్రోటోకాల్కి దీనికి కేసుకి ఏం సంబంధం? వాళ్ళ ఆస్తానికి ఇట్లా ఇచ్చిరా? బిల్డింగ్ వాళ్ళదా?
బిల్డింగ్ వాళ్ళది కావాలి కదా,
బిల్డింగ్ వాళ్ళది కాదు, ఒక్క సర్పంచ్ని అరెస్ట్ చేశారంటే సమాజానికి సిగ్గుచేటు తెలుసా?
బిల్డింగ్ వాళ్ళదా చెప్పు.
మొత్తం ప్రతి డెమోక్రసీ. కొత్తపేట గ్రామ పంచాయతీ, కేశంపేట మండల్, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ పెద్ద గడబడి జరుగుతున్నది. మరి వాళ్ళేమో ఈరోజు ఓపెనింగ్ చేయాలని పెట్టుకున్నారు, వాళ్ళేమో అవతల వాళ్ళు వచ్చి డ్యామేజ్ చేసిండ్రు. మరి పొజిషన్ ఏంది ఇప్పుడు? మామూలు ఓపెన్ చేయమంటావా ఏంది, ఏం సంగతి?
నేను ఓపెన్ చేయమని police doesn't decide, no, who will open, who will not open.
మరి మీరు మాకు సెక్యూరిటీ అయితే ఇవ్వాలి కదా. We are the ready to opening, that's why
No, you are ready. Who is the authority who will give that permission?
everything is over sir. From the 3 days, 3 days to they are giving the time, but they are not helping to us.
The person who gave the complaint was the government authority.
Who is the A is the responsibility of the person? Who is the E? Is the EE is the CS? అతను ఎంత మామూలు ఏఈ సర్పంచ్ కోఆపరేట్ చేయకపోతే ఎట్లండి?
నాకెందుకు అడుగుతున్నారు? నేనేం చేయాలి?
మీ అవునండి, నేను ఒక ఎంపీ భవిష్యత్తులో మాట్లాడుతున్నా. నేను as a MP I'm speaking of MP. మీరు మాకు సెక్యూరిటీ ఇవ్వండి, మేము ఓపెన్ చేసిపోతాం.
No, you give a letter to DCP, meet the DCP and give him a letter. We will examine, will take
మేము వాట్సాప్ లెటర్ పంపిస్తామండి ఇప్పుడు డీసీపీకి. మీకు డీసీపీ అరెస్ట్ చేస్తారండి, అరెస్ట్ చేస్తారా? సెక్యూరిటీ పర్పస్లో పెట్టాలి, చేయాలి.
ప్రివెంటివ్గా కస్టడీ, ప్రివెంటివ్ కస్టడీ.
కానీ అరెస్ట్ తీసుకొచ్చి ఒక సర్పంచ్ని మీరు పోలీస్ స్టేషన్లో పెట్టారంటే ఎంత వేగానికి చాలా తప్పు. అరెస్ట్
అది కాదు సార్, నేను సిఐ గారు ఏంటంటే వానికి లా అండ్ ఆర్డర్ అవుతుందా ఏమైతే ఎంకర్ విషయం. ఎవరు ఆస్తి అది? గవర్నమెంట్ ఆస్తా, పిఆర్ డిపార్ట్మెంట్దా? వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయలేని వాళ్ళే చెప్తారు. హ్యాండ్ ఓవర్ చేయండి వానికి కంప్లైంట్కి అధికారం ఎక్కడి? మరి ఇప్పుడు మీరు బైరంపల్లి చేయించారు, లాలపేట చేయించారు, ఎవరైనా హ్యాండ్ ఓవర్ చేసిరా?
అని ఒక విషయం చెప్తా.
లేదు అది కాదు సార్, వాళ్ళు ఏమంటలేను, వాళ్ళని మనం అరే వాళ్ళు చేసి అన్నారు కదా, చేసి గదే చెప్తే మేమంటే అది కాదు.
వీళ్ళ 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 అరువులు గారు చెప్పనికే చెప్పింది చేసిండ్రు, చెప్పింది చేసిండ్రు. మనము చేసే జీతం అది you know. అట్లా కలెక్టర్తో మాట్లాడి దాని ఏంది, ఏం సంగతి, ప్రోటోకాల్ ఏంది, కథ ఏంది మాట్లాడదాం.
తర్వాత మీరు చేస్తా కానీ అదే అంటేనే లేదు నేను వాళ్ళని తప్పు పడతలేను.
అది వాళ్ళు ఏమంటారు చెప్పు, చెప్పి తీసుకోకుండా అంటే తీసుకుపోయారు.
అయిపోయింది. కలెక్టర్ గారు డేట్ ఇవ్వలేదని రాసింది సార్.
మా
డేట్ ఇవ్వకపోతే ఆయన ఆస్తిగా డేట్ చేసేందుకు ఆయన ఆస్తి అయితే డేట్ ఇవ్వాలి కదా.
అవునవును.
మేము ఏమంటున్నంటే మీరు అడుగురు డీని, మీరు ఏం కార్డు డాక్యుమెంట్స్ మీ ఆఫీసర్స్ అడుగురి అంటే దానికి మీరు ఇప్పుడే అడుగురి, మీరు ఏమైనా డబ్బు రోజు.
ఇప్పుడు అట్లా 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 ఇప్పుడు మనమే ఒక ఇల్లు కడతాం. ఇల్లు పూజ చేసేటప్పటికి ఎన్నో ఇన్కంప్లీట్ వర్క్స్ ఉంటాయి. Just sarpanch is the responsibility of the గ్రామ panchayat, any person also in village. అటువంటి పరిస్థితిలో మీరు సర్పంచ్ చేయాలంటే మీకు తలవంపులు, మాకు తలవంపులు, ప్రజాస్వామ్యానికి తలవంపులు. ఇవన్నీ ఈ పద్ధతి కాదు.
ఎంత ఈ తమాషా అనుకున్నారా, ఏమనుకున్నారు?
సిఏ గారు
మేము ఈ ఇష్యూ ఏం చేస్తామంటే నెక్స్ట్ పార్లమెంట్ ఉంది 31 తారీఖు, దాంట్లో మేము క్వశ్చన్ చేస్తాం. విన్నావా? మీకు ఏం జరుగుతుంది వేరే విషయం, మీరు ఇంటికాడ మనకు పొలాలంటే భక్తం అది వేరే విషయం. కానీ మీకు సరే, మీరు అంత పూర్తి లోతుకు వెళ్ళలేదు, మీకు లోతుకు వెళ్ళ
సర్పంచ్ చెప్పేసి నేను ఇన్ఫార్మ్ చేస్తే ఇన్విటేషన్ వస్తుంది.
సర్పంచ్ ఎమ్మెల్యే ఎవరంటే మీరేమన్నా అంటే ఎట్లుంటుంది ప్రొసీజర్?
యాక్చువల్ అయితే MPP first programme procedure first MPP నుంచే ఇది స్టార్ట్ కావాలి వాస్తవంగా చెప్పాలంటే.
అట్లే నాడు, అట్లే నాడు.
ఇప్పుడు మొన్న కొందరు వచ్చారు సార్. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కొందరు వచ్చారు. ఎంపీ అడిగే వచ్చిందా? అడిగి రావాలి, వాస్తవానికి అడిగి రావాలి. లోకల్ ఎంపీ
ఇన్ఫర్మేషన్
ఇవ్వాలి, లోకల్ ఎంపీకి ఇవ్వాలి, లోకల్ ఎంపీకి ఇవ్వాలి, ఎమ్మెల్సీ ఉంటే ఎమ్మెల్సీకి ఇవ్వాలి, జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటే చైర్మన్కి ఇవ్వాలి, ఊరు సర్పంచ్ ఉంటే సర్పంచ్కి ఇవ్వాలి. ఆయన ఇచ్చే వస్తుందా రోజు? ఆయననే సక్కలేడు, మళ్ళీ ఏ పనికి ఆయన మరీ ఘోరం సార్. ఈ 45 రోజులలోనే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చూసినట్టు.
ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అందరూ చెప్పాలి.
వాళ్ళందరూ జిల్లా పరిషత్ చైర్మన్ గిట్ట ఉన్నారు, అనిత గారి గిట్ట మేడం ముగ్గురికి చెప్తే మేము ఎందుకు వస్తాం సార్, మేము చెయ్యం కదా.
ఆ చైర్మన్
పెద్దోళ్ళకి చెప్పండి, మీరు పదే పదే మా మీద ఎఫెక్ట్ పెట్టకండి,
ఇప్పుడు డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ కదా, పొజిషన్ ఏంది, ఏం చేయండి, ఎప్పుడు చేయాలి, ఎవరికి చెప్పాలి?
పెద్దోళ్ళకి చెప్పండి అని చెప్పినా నేను. నేను చెప్పలేదని చెప్పండి.
సర్పంచ్ మీద నెపం పెట్టి సర్పంచ్ ఇవాళ దొంగ చేస్తున్నారంటే ఏమైనా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? సర్పంచ్ ఎందుకు అరెస్ట్ చేసిన, తప్పు ఫ్రాడ్ చేసిండు ఏం సంగతి అని
ఊర్లో 4000 జనాభా సార్ మా ఊర్లో.
మీరు మాకు ఎక్స్ప్లెనేషన్ మీ దగ్గర లేదు కాబట్టి చెప్పిరు చేసిరు.
మీరు అడిగితే ఇబ్బంది వాళ్ళని. నేను అడిగాను, నువ్వు మా దానికి ఎంపీ వచ్చాడు, ఏం ఆధారం ఉండదు నీకు, నీ ఆధారాలు చూపించమంటే నీకు బిల్డింగ్ నీ డిపార్ట్మెంట్ అన్నట్టు ఏముండదు. నేను అడుగు చూపించమన్నాడు.
చూపెట్టమా.
ఏమైనా కేసు అంటే
కొత్తపేట గ్రామ పంచాయతీ, కేశంపేట మండలం, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ పెద్ద గడబడ జరుగుతున్నది. మరి వాళ్ళేమో ఈరోజు ఓపెనింగ్ చేయాలని పెట్టుకున్నారు, వాళ్ళేమో అవతల వాళ్ళు వచ్చి డ్యామేజ్ చేసిండ్రు. మరి పొజిషన్ ఏంది ఇప్పుడు? మామూలు ఓపెన్ చేయమంటావా ఏంది, ఏం సంగతి?
నేను ఓపెన్ చేయమని, police doesn't decide no who will open, who will not open.
మరి మీరు మాకు సెక్యూరిటీ అయితే ఇవ్వాలి కదా. We are the ready to open, that's why
No, you are right. Who is the authority who will give that permission?
everything is over sir. From the 3 days, 3 days to they are giving the time, but they are not helping to us.
The person who gave the complaint was the government authority.
Who is the A is the responsibility of the person? Who is the E? Is the EE is the CS? Huh? అతను ఎంత మామూలు ఏయి సర్పంచ్ కోఆపరేట్ చేయకపోతే ఎట్లండి?
బాబా, నాకెందుకు అడుగుతున్నారు? నేనేం చేయాలి?
మీ అవునండి, నేను ఒక ఎంపీ భవిష్యత్తులో మాట్లాడుతున్నా. నేను as a MP I'm speaking of MP. మీరు మాకు సెక్యూరిటీ ఇవ్వండి, మేము ఓపెన్ చేసిపోతాం.
No, you give a letter to DCP, meet
మేము వాట్సాప్ లెటర్ పంపిస్తామండి ఇప్పుడు డీసీపీకి, మీకు డీసీపీ.
భారత్ గ్యాస్ మీ ఊరికి వచ్చిందండి. గ్యాస్ బుక్ చేసి గ్యాస్ తీసుకోగలరు. భారత్ గ్యాస్.
కొత్తపేట గ్రామంలో గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్ గురించి ఎమ్మెల్యేకు చెప్పడం లేదు. ఎమ్మెల్యే గారికి సమాచారం లేకుండానే ఈరోజు గ్రామ పంచాయతీ బిల్డింగు కొత్తపేట గ్రామంలో ఇనాగ్రేషన్ చేయడానికి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మరి ఎంపీ గారు సిద్ధమైనందుకు మేము ఎమ్మెల్యే గారు టైం ఇచ్చారని అడిగితే మేము ఆఫ్టర్ 26 తర్వాత అందరికి అధికారులకు టైం ఇచ్చానని చెప్పాడు. అదేవిధంగా ఏదైతే నిన్న మాకు సమాచారం తెలిసిందో ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేస్తున్నారని, మళ్ళీ 26 అన్న తర్వాత ఈరోజు ఎందుకు ఇనాగ్రేషన్ చేయవలసింది క్లుప్తంగా తెలియాలి మాకు. అదేవిధంగా అధికారులను అడిగినప్పుడు ఎటువంటి సమాచారం లేదు, అధికారికంగా వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు. దానికి యూటిలైజేషన్ సర్టిఫికేట్ కానీ హ్యాండ్ ఓవర్ సర్టిఫికేట్ కానీ ఇంకా ఇవ్వలేదు. కానీ వాళ్ళు చేసుకుంటున్నారు ప్రైవేట్గా, మాకు సంబంధం లేదు అన్నట్లు అధికారులు తెలియజేయడం జరిగింది. అందుకనే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది ఎమ్మెల్యే గారు ఏదైతే రాకపోవడము, ఎందుకంటే ఆయనకు పని ఉండి ఒత్తిడి వల్ల 26 తర్వాత టైం ఇచ్చినందుకు మేము ఆ టైం కోసమే ఎదురు చూస్తున్నాము. అందుకే ఈరోజు మేము అధికారులకు తెలియజేసినాము, ఎస్ఐ గారికి తెలియజేసినాము, అందరికి తెలియజేసినాము. దాన్ని ఎస్ఐ గారు మాకు ఆ తర్వాత అధికారులు కూడా మీరు శాంతియుతంగా ఉండండి, అదేవిధంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఈ ఇనాగ్రేషన్ ఈ రోజుకు ఆపివేయడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి అంటే 26 తర్వాత ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని సంప్రదించి ఇనాగ్రేషన్ పెట్టుకోవాలి సామరస్యంగా అని తెలియవచ్చింది ఇప్పుడు. కాబట్టి నేను కూడా తెలియజేస్తున్నా, ఏదైతే ఎమ్మెల్యే గారిని గౌరవిస్తున్నాము, ఎంపీ గారిని గౌరవిస్తున్నాము, మనము జెడ్పీటీసీ గారిని, లోకల్ జెడ్పీటీసీ గారిని కూడా గౌరవిస్తున్నాము. అందరికీ చెప్పి కూడా మీరు చేయవలసిందిగా సర్పంచ్కు, ఎంపీటీసీకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నా నేను. ఎందుకంటే గ్రామము ఖరాబు కావద్దు, గ్రామము శాంతియుతంగా నడవాలని ఈగోలు పెట్టుకోకుండా మీరు 26 తర్వాత ఎమ్మెల్యే టైం ఇచ్చినప్పుడు, ఎంపీ గారు టైం ఇచ్చినప్పుడు 26 అన్నాడు కదా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారిని సంప్రదించి, ఎంపీ గారిని సంప్రదించి పెట్టుకున్నట్లయితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని తెలియజేస్తున్నా. నేను ఒక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, మాజీ సర్పంచ్గా దానికి కట్టుబడి ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారిని ఆయన సొంత ఆస్తి ఆయన రావడానికి అని అన్నాడు, దాన్ని పూర్తిగా ఖండిస్తున్నా. మాజీ ఎమ్మెల్యే గారు అనుభవస్తుడు, ఒకసారి ఎంపీపీగా పనిచేసిండు, ఒకసారి జెడ్పీటీసీగా పనిచేసిండు, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిండు. కానీ ఇటువంటి మాటలు మళ్ళొకసారి మాట్లాడొద్దని ప్రత్యేకంగా తెలియజేస్తున్నా వారికి. ఎందుకంటే మంచి ఊరును వీళ్ళు వచ్చినాక అధికారంలో వీళ్ళు వచ్చినాకనే ఈ ఊరు సర్వనాశనం అయిందని సభముఖంగా తెలియజేస్తున్నా. ఫర్దర్గా ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఈ గ్రామంలో పూర్తి బాధ్యత బీఆర్ఎస్దే అని నేను తెలియజేస్తున్నా. మీకు భవనం కూడా మేము కట్టించడం జరిగింది. కట్టించిన తర్వాత దురదృష్టవశాత్తున ప్రతాప్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది, అంజయ్య గారు గెలవడం జరిగింది. అంజయ్య అంటే ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యే. అప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు నేను సర్పంచ్గా ఉన్నాను. దానికి నేను 3 రోజులు తిరిగిన అంజయ్య ఎంబడి తిరిగితే 5వ రోజు డేట్ ఇచ్చిండు. డేట్ ఇస్తే 1,10,00,000 బిల్డింగ్ను మన గౌరవనీయుల అంజయ్య గారిని పిలిపించి ఇనాగ్రేషన్ చేయించిన. అదొక్కసారి మాజీ ఎమ్మెల్యే గారు గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా గ్రామాలలో ఏదైతే మన ఎమ్మెల్యే గారు తక్కువ కులం జాతివాడు కాబట్టి ఈ విధంగా అల్లరి చేసి సృష్టిస్తామంటే మేము ఊకునేది లేదు. అంజయ్య గారు మీరు కొద్దిగా శాంతియుతంగా మాజీ ఎమ్మెల్యే గారు కాబట్టి చెప్పదలుచుకున్నాను.
తారీఖు తర్వాత కొత్తపేట అవి ప్రోగ్రామ్ ఉన్నాయి, అన్నీ కలిపి ఒకటేసారి చేద్దామని సర్పంచ్ గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా సరే అని 26 తారీఖు తర్వాత ప్రోగ్రామ్ పెట్టుకోవడం అని చెప్పడం జరిగింది. అన్న ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పారు, 26 తారీఖు తర్వాత ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అని చెప్పంగా కూడా వీళ్ళు అంటే వాళ్ళంతా వాళ్ళు ఎమ్మెల్యేని అవాయిడ్ చేద్దామనే దురుద్దేశంతో వాళ్ళు ఇది పెట్టుకోవడం జరిగింది.
అంటే అవాయిడ్ చేద్దాం ఎమ్మెల్యేలు.
అదేవిధంగా ఇప్పుడు మేము కూడా, నేను చౌలపల్లికి సర్పంచ్ను, గ్రామం మొదటి పనులు, మేము కూడా ఎమ్మెల్యే గారిని మాజీ ఎమ్మెల్యే గారిని అగౌరవపరచుకుంటా మేము కూడా ఓపెన్ చేయాలంటే చేయొచ్చు. కానీ మేము ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ రోజు కూడా ఎవరు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేకి ఇచ్చే గౌరవం ఎమ్మెల్యేకి ఇస్తారు. వాళ్ళు ముందుగా బీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలకు ఎవరి ప్రోటోకాల్ ప్రకారం గౌరవం ఇచ్చేది నేర్చుకొని తర్వాత పబ్లిక్లో మన్ననలు పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఇంత అరాచకంగా అలజడి సృష్టించి గ్రామాలల్లో ఏదో రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో ఏదో ఒక లబ్ధి పొందాలని ఆలోచన చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తుంటారు. ఎవరు ఎట్లాంటి వాళ్ళని ప్రజలు గమనిస్తారు. ఈ కేశంపేట మండలం తరఫున కేశంపేట కాంగ్రెస్ పార్టీ ఏ ఊర్లో కూడా ఇటువంటి అరాచకాలు జరిగితే అందరం కలిసికట్టుగా ఉండి దీన్ని ఖండిస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
చేసిన మా కేశంపేట మండల కాంగ్రెస్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇవాళ జరుగుతున్న ఒక వివాదాస్పదమైన విషయం కొత్తపేట గ్రామంలో గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ కార్యక్రమం అనేది ఇది కావాలనే ఉద్దేశపూర్వకంగా ఇక్కడ లోకల్ కొత్తపేట గ్రామానికి సంబంధించిన వాళ్ళు దీన్ని కావాలనే కొంతమంది వ్యక్తులు ఇంకా వాళ్ళే అధికారంలో ఉన్నామని భ్రమలో కాంట్రవర్సీ క్రియేట్ చేసి లేని విషయం లేని కాంట్రవర్సీని క్రియేట్ చేసి అనవసరంగా law and order problem create చేద్దామనే ఉద్దేశంతో చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చెప్తున్నాను సాక్ష్యంగా, ఇక్కడ లోకల్ కొత్తపేట సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ గారు నాకు ఫోన్ చేశారు, మేము ఎంపీ గారి టైం తీసుకున్నాము అన్న, ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇప్పుడే వెళ్ళాము, ఎమ్మెల్యే గారు 2 రోజులు టైం అడిగారు, ఆలోచించి చెప్తామన్నారు, మీరు వారికి దయచేసి జెడ్పీటీసీగా రమ్మని చెప్పండి అని చెప్పారు. అయితే నేను బెంగళూరులో ఉన్నాను, తిరుగు ప్రయాణంలో ఉన్నాను, నేను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఆ కాల్ చేశారు వీళ్ళు. నేను అన్నాను బెంగళూరు నుంచి వచ్చాక ఎమ్మెల్యే గారితో మాట్లాడి అందరితో మాట్లాడి మీకు చెప్తానన్నాను. తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ చేశారు. ఆ మధ్యలో నేను బిజీ ఉన్నాను. ప్లస్ ఎమ్మెల్యే గారిని ప్రత్యక్షంగా కలిసి ఆయనతో డిస్కస్ చేసి ప్లస్ లోకల్ లీడర్స్తో మాట్లాడినాకే అది చెప్దామని అనుకున్నాను. ఈ లోపే వాళ్ళు ఫోన్ చేస్తే నేను ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, శ్రవణ్ 26th వరకు మనం బిజీగా ఉన్నాం, 26th తర్వాత కార్యక్రమం పెట్టుకుందాము అన్నారు. ఇదే విషయము మన కొత్తపేట గ్రామ సర్పంచ్ గారు కానివ్వండి, ఎంపీటీసీ గారిని తెలియజేశాము. మరి ఇవాళ 22 తారీఖు నాడే పెట్టుకుందామనే ఉద్దేశం ఎందుకు వచ్చిందో మాకు తెలియదు. పోనీ మాకు మేము సరే కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనుకున్నా సరే మీరందరూ పత్రికా విలేకరులు. జనరల్గా ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే ఎంపీ గారు వస్తున్నారంటే ఖచ్చితంగా మీకు ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు అందరూ వస్తున్నారు అధికారులు అంటే మీకు సమాచారం ఉండాలి. మరి పత్రికా విలేకరులకు సమాచారం ఇచ్చిండ్రా, అది మీకే తెలియాలి. ఇంకోటి అధికారులకు సమాచారం ఇచ్చిండ్రా. పోనీ ఇంకొక విషయం అంటున్నారంటే ఎమ్మెల్యే గారు టైం ఇచ్చారు, ఎమ్మెల్యే గారు టైం ఇచ్చారు అనేది అబద్ధం. ఎమ్మెల్యే గారు ఏమన్నారు పాపం, ఆయన ఏమన్నారంటే 26th వరకు బిజీ ఉన్నాను, 26th తర్వాత టైం ఇస్తా అన్నారు. అంత హడావిడిగా చేసుకోవాల్సిన అవసరం, ఇవ్వాలే చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, అది కూడా ఎవరికి తెలియకుండా చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందో దీన్ని బట్టే వాళ్ళ దురుద్దేశం అర్థమవుతుంది. ఇది కావాలనే ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసి ఏదో హీరోలు అయిపోదాము అని, రాజకీయంగా ఏదో హీరోలు అయిపోతుంది, ఇట్లాంటివి చేస్తే హీరోలు గారు జీరోలు అవుతారు. కాబట్టి ఇక ముందైనా జాగ్రత్తగా ఉండండి. మేమే అధికారంలో ఉన్నాము, ఇంకేదో చేస్తాం, హీరోలు అవుతాము, వాట్సాప్లలో పెట్టుకొని స్టేటస్లో పెట్టుకున్న మాత్రాన హీరోలు కారు.
ప్రజల ముందు ఇది ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ఎమ్మెల్యే, అంటే ఒక మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి ఎమ్మెల్యే అయిన శంకరయ్య గారు ఎమ్మెల్యే అవ్వడం జీర్ణించుకోలేకపోతున్నారు ఈ కాన్స్టిట్యున్సీలో చాలామంది ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు. అందుకనే ఇలాంటి చేష్టలకు దిగుతున్నారు. నేను దయచేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కూడా అధికార పార్టీలో ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చిన 9.5 సంవత్సరాలు మనం ఏనాడు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఇలాంటివి చేయలేదు. ఇంకొక విషయం, ఎంపీ గారు ఇవాళ ఏమంటున్నారు, ఎన్ఆర్ఈజీ ఎంపీ గారిని ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇదే ఎంపీ గారిని 4.5 ఎన్ఆర్ఈజిఎస్ బిల్డింగ్ మన కాన్స్టిట్యున్సీలో ఎన్నున్నాయి, ఎన్ని వాటికి ముఖ్య అతిథిగా ఎంపీ గారిని పిలిచారు గత 4.5 ఏళ్ళు? ఇవాళే ఎంపీ గారు ఎందుకు గుర్తుకొచ్చారు అంటే దీంట్లోనే వాళ్ళ దురుద్దేశం అర్థమవుతుంది. అంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని ఒక చిన్న చూపుతో కావాలనే దురుద్దేశంతో ఆయనను పక్కన పెట్టి ఎంపీ గారితో కార్యక్రమాన్ని సాగిద్దామని ఎవ్వరికి సమాచారం ఇవ్వకుండా దొంగచాటుగా ఈ కార్యక్రమం చేద్దామని ప్లాన్ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి మేమే కాదు, మొత్తం కొత్తపేట గ్రామస్తులు కానివ్వండి, కేశంపేట గ్రామస్తులు కానివ్వండి, షాద్నగర్ ప్రజలందరూ దీన్ని గుర్తించాలి. దీని వెనకాల ఎవరున్నారో అందరికీ తెలుసు. ఇలాంటివి చేసి చేసి వాళ్ళు ఇంటికి పోయినారు, ఇంకా వాళ్ళకి బుద్ధి రాలేదు, మళ్ళీ అలాంటి చేష్టలే చేస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మానుకొని ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలని కోరుకుంటున్నాను.
కేశం కొత్తపేట గ్రామంలో గ్రామ పంచాయతీ భవన శంకుస్థాపన కొరకై ఇంకా ఇప్పటికీ మేము అధికారంలోనే ఉన్నామనే అపోహతో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ, మరి బీఆర్ఎస్ అనుచర గణం ఇన్ని రోజులు మరి వాళ్ళ ఎంపీ ఎక్కడున్నాడో తెలియదా? ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ ఇనాగ్రేషన్కైనా వాళ్ళు పిలిచి ఎంపీ గారికి పెద్దపీట వేశారా? మరి ఈనాడు కొత్తపేట గ్రామంలో ఈ శంకుస్థాపనకు పిలవడానికి వెళ్ళి ఎమ్మెల్యే గారికి వారి యొక్క పనులు బిజీ ఉండడం వల్ల సెక్రటరియటే కానీ వాళ్ళ ఎంపీ గారి ఎలక్షన్లో భాగంగా వేరే కాన్స్టిట్యున్సీలకు వెళ్ళడానికి కానీ ఇతరత్ర పనుల వల్ల 26th తర్వాత అయితే అందరం ఫ్రీ ఉంటాము, పెట్టుకుందామని చెప్పేసి వాళ్లకు సవివరంగా అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. వెళ్ళిన ప్రజాప్రతినిధులకు కూడా చెప్పడం జరిగింది. మరి దానిని వాళ్ళు అలసుగా తీసుకొని ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారు, ఎమ్మెల్యే గారు కూడా ఏం చేస్తారనే దురుద్దేశంతో ప్రోటోకాల్ పాటించకుండా ఇవాళ ఆ యొక్క శంకుస్థాపనకు వినియోగిస్తున్నటువంటి ఆ యొక్క ఇనాగ్రేషన్ స్టోన్ను చూస్తేనే తెలుస్తుంది. మరి ఎక్కడనే కానీ ప్రారంభకులు అంటే ఎమ్మెల్యే గారే ఉంటారు. ఇవాళ వాళ్ళు ప్రారంభకులు ఎంపీ గారిని పెట్టుకున్నారు. ఇన్ని రోజులు జ్ఞాపకం లేని ఎంపీ గారు ఇవాళ ప్రారంభకులు అయినరు. మరి ఎమ్మెల్యే గారిని అంటే ఒక చిన్న కులం నుండి వచ్చినటువంటి ఎమ్మెల్యేను ఇవాళ కక్షపూరితమైన ధోరణితోటి వాళ్ళు అవమానపరుస్తున్నారు. కాబట్టి కేశంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు, దుస్సంఘటనలు ముందు ముందు జరగకుండా మా యొక్క ఎమ్మెల్యే గారి అనుమతి లేకుండా 10 సంవత్సరాల గతంలో వారు ఉన్నారు, ఇలాగే చేశారా? లోకల్లో ఉంటే సొంత పార్టీ జెడ్పీటీసీ ఉంటే కూడా వాళ్ళను అవమానపరిచినటువంటి వాళ్ళు, ఎంపీని పిలిస్తే ఓర్చుకోనటువంటి వాళ్ళు ఇవాళ నీతులు చెప్పడానికి వచ్చిండ్రు. ఇలాంటి చర్యలను మానుకొని ఆ యొక్క గ్రామ పంచాయతీ భవనం ఎంబీ రికార్డు కాలేదు, దాన్ని హ్యాండ్ ఓవర్ చేయలేదు, దానికి కలర్లు కంప్లీట్ కాలేదు. ఇలాంటివి కానివి ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కాదు. మళ్ళా ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారి పైననే ఇది 26వ తారీఖు అంటే మాది 30వ తారీఖు నుంచి మా సర్పంచ్ యొక్క పదవి కాలం ముగుస్తుంది, దానివల్లనే డ్రాగన్ చేస్తున్నారు, సమయపాలన చేస్తున్నారని చెప్పేసానని అధికారులతో కూడా చెప్పినట్టు సమాచారం. అలాగే వాళ్ళు ఇప్పుడు మీడియాలో వచ్చినటువంటి, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినట్టు వార్తలు కూడా మీరు విన్నారు. అసలు పత్రికా సోదరులకు పత్రికా ముఖంగానే చెప్తున్నా, వాళ్ళు మీకు ఎక్కడన్నా ఈ యొక్క భవన ప్రారంభోత్సవం ఉన్నదని చెప్పేసి మీకు చెప్పిండ్రా? ఎవ్వరికి చెప్పకుండా దొంగచాటుగా తెరచాటుగా ఈ పనులు ఎందుకు చేసుకుంటున్నారో గ్రామ పంచాయతీ మెంబర్లకు కూడా చెప్పకుండా ఒక పంచాయతీ సెక్రటరీని బెదిరించి అక్కడ కూర్చునబెట్టి ఎజెండాలు రాయించి ఈ దొంగ పనులు చేపిస్తున్నటువంటి మీరిక పిరికి పంద చర్యలు మానుకోవాలి.
గ్రామ పంచాయతీ మెంబర్.
అలాగే ఇంకా ఈ అహంకారపూరితమైనటువంటి చేష్టలు మానాలని చెప్పేశానని మేము ఇంకా అధికారంలోనే ఉన్నామనుకుంటున్నారు. ఎందుకంటే ఉన్న 9.5 సంవత్సరాల కాలంలో అబద్ధాలు చెప్పడం అలవాటైపోయింది కాబట్టి ఈ అబద్ధాలను నిజాలు చేసి ఇన్ని రోజులు ఇక ముందు మీ ఆటలు సాగవు. ఇలాంటి చర్యలు చేస్తే ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కేశంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం ముక్త కంఠంతో.